హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున నేరుగా అయితే అంటే ముందు పథకాల ద్వారా ఇప్పుడు కూడా కొనసాగిస్తూ మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే రైతులకు రైతు భరోసా డబ్బులు అనేది కూడా అందజేయబోతున్నారు. అలాగే అర్హుల జాబితాను కూడా విడుదల చేశారు. వెంటనే కూడా ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. వెంటనే కూడా ఎలా చెక్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. అలాగే ఈ జిల్లాల వారీగా అయితే డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తీపి కబుర్ను అయితే అందించారు. రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి తొమ్మిది వేల రూపాయల వరకు అయితే నేరుగా డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక అప్డేట్ అనేది కూడా తీసుకొచ్చారు. అలాగే నిర్ణయం అనేది కూడా తీసుకుని కేబినెట్ ఆమోదంతో త్వరలోనే రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా నేరుగా రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. అర్హుల జాబితాను కూడా ఎలా చెక్ చేసుకోవాలో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను. ఎందుకంటే అప్డేట్ అనేది కూడా ఇచ్చారు కానీ మనకు అర్హుల జాబితాను అయితే ఇంకా ఇవ్వలేదు. మార్పులు చేర్పులు అనేది కూడా చేర్చి తర్వాత రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా తొమ్మిది వేల రూపాయల వరకు అయితే కొనసాగిస్తామని అయితే ఈ పథకానికి సంబంధించి కొనసాగిస్తామని అయితే మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. త్వరలోనే రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా కేబినెట్ ఆమోదంతో అయితే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే మరొకసారి అయితే తెలియజేశారు. వెంటనే కూడా అర్హుల లిస్ట్ అనేది కూడా ఎలా చెక్ చేసుకోవాలో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వెంటనే కూడా రైతు భరోసాకు సంబంధించి ఎవరైనా కూడా అప్లై చేసుకున్నాం అనుకున్న వాళ్ళు పత్రాలు తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఎలా అప్లై చేయాలో కూడా నేను వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.